ఆయన ఏర్పరచుకునేటప్పుడు కులం ఉందా? ఆయన ఎన్నుకునేటప్పుడు కమ్యూనిటీ ఉందా? ఆయన ఎన్నుకునేటప్పుడు భాషలు ఉన్నాయా? ఆయన ఎన్నుకునేటప్పుడు జాతులు ఉన్నాయా? ఆయన ఎన్నుకున్నప్పుడు దేశాలు ఉన్నాయా? ఆయన ఎన్నుకునేటప్పుడు వధువు మాత్రమే ఉన్నది. ఆయన తనలో వధువును ఏర్పరచుకున్నాడు. ఆయన తనలో పెళ్లి కుమార్తెను ఏర్పరచుకున్నాడు. దర్శనం అది నిజమది. నేను చెప్పేది మీకు అర్థమవుతున్నదా? అందుకే ఈరోజు చాలా మందికి కొత్త జన్మ జరగలే. ఏంటి పరిశుద్ధాత్మ అగ్ని బాప్తిజమం జరిగితే కమ్యూనిటీ గురించి మాట్లాడారుగా, జరిగితే కులం గురించి మాట్లాడారుగా, జరిగితే పద్ధతుల గురించి మాట్లాడారుగా. మా కుల పద్ధతులండి, మా కులాచారాలండి, మా పద్ధతులండి, ఇవి మా ఊరు పద్ధతులండి. ఎంట మెసేజ్కి వచ్చినాక ఏం పద్ధతులు రా బాబు? మేము అట్లా చేస్తే మమ్మల్ని వెలివేస్తారండి. వాళ్ళు వెలివేసేది, నువ్వు వెలివేయబడు. అబ్రహామును ఎవడు వెలివేయలే. అబ్రహాము ఆయనకు ఆయననే బడికి వెళ్ళిపోయాడు. వాళ్ళేంది నిన్ను బడికి వెళ్ళగొట్టేది? నువ్వే వాళ్ళకి వెళ్ళి చెప్పి నేను బడికి వెళ్ళిపోతానా అని. ఈ కుల ఆచారాల నుండి, ఈ పద్ధతులలో నుండి, ఈ సాంప్రదాయాలలో నుండి నేను బడికి వెళ్ళిపోతానని చెప్పేసాయి. అప్పుడు వాళ్ళు అడుగుతారు, ఏ కులానికి వెళ్తాను? మాకు అక్కడ కులం లేదు, మాకు అక్కడ జాతి లేదు, మాకు అక్కడ దేశం లేదు. అది కేవలం క్రీస్తు శరీరం, అది దేవుడి రాజ్యం, అది దేవుడి రాజ్యం అది. అందులో నేను జన్మించబడతానా? క్రీస్తు శరీరంలో నేను జన్మించబడతానా?